మరి కాసేపట్లో ప్రారంభం కాబోతున్న షర్మిల గారి కొడుకు రాజారెడ్డి అండ్ ప్రియా అట్లూరి అనే అమ్మాయి యొక్క నిశ్చితార్థాన్ని తెలుగుదేశం పార్టీ మీడియా పూర్తిగా రాజకీయం చేసేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు హాజరవుతూ ఉంటే హాజరవ్వడం వెనక కారణాలు వాళ్ళే విశ్లేషించుకుంటున్నారు. ఒకవేళ హాజరు కాకుండా ఉండి ఉంటే ఆ స్క్రిప్ట్ కూడా వాళ్ళే ఎగ్జిక్యూట్ చేసేసేవాళ్ళు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి దీని మీద ఎలాంటి కమెంట్స్ లేకపోయినా ఇది వాళ్ళు పూర్తిగా ఒక పర్సనల్ వ్యవహారం లాగే చూస్తూ ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్వయానా దీనికి హాజరవ్వబోతూ ఉన్నా కూడా దీన్ని పూర్తిగా రాజకీయపరమైన రంగు వాళ్ళు పులిమేశారు. దాని మీద కథనాలు కూడా చాలా ఆశ్చర్యం కలిగిస్తూ ఉన్నాయి. సరే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా దీనికి రాజకీయ రంగు పులిమింది అనేకుండా కూడా రాజకీయ రంగు పులిమే విధంగా షర్మిలానే వాళ్ళకి కావాల్సినంత మేత అందించింది అని చెబితే కూడా బాగుంటుందేమో. మీరు అంతెందుకు, తాను ఇన్వైట్ చేసినటువంటి అతిథుల లిస్టు చూడండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైతే తీవ్రంగా ద్వేషిస్తారో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రంగా వ్యతిరేకిస్తారో వాళ్ళందరికీ షర్మిల స్వయానా వెళ్ళి కార్డులు అందించింది. జగన్మోహన్ రెడ్డి గారికి కాసింత సానుకూలంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇళ్ళకు పోలే, ఏదో మరి ఎవరితోనో కార్డులు పంపించారు. ఇప్పుడు ఎక్కడి నుంచి మొదలెడతారు? చంద్రబాబు నాయుడు గారి ఇంటికి స్వయానా వెళ్ళారు. ఇంకా లోకేష్ వీళ్ళందరికీ, లోకేష్కి అయితే ఇంకా ఏమంటారు క్రిస్మస్ గిఫ్ట్లు ఏవో పంపించారు. వారాంత పలకలు ఆయన ఇంటికి షర్మిల వెళ్ళారు. రేవంత్ రెడ్డి ఇంటికి షర్మిల వెళ్ళారు. పవన్ కళ్యాణ్ ఇంటికి షర్మిల వెళ్ళారు. హరీష్ రావు ఇంటికి షర్మిల వెళ్ళారు. ఇప్పుడు నేను చెప్పిన పేర్లన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏ స్థాయిలో విరుచుకుపడతారో మనం చూసాం. షర్మిలకు తెలిసి తెలియని నిజం, తెలుసు అనుకోండి, తెలియదు అనుకోండి, తెలివనుకోండి, అది తెలివి అనుకోండి, అమాయకత్వం అనుకోండి, అజ్ఞానం అనుకోండి, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించడం, ద్వేషించడం కాదు, వాళ్ళ తండ్రి గారైన రాజశేఖర్ రెడ్డి గారిని అంతకు ఇంకెక్కువగా కూడా వ్యతిరేకించి ద్వేషించిన వాళ్ళే. అఫ్ కోర్స్ జగన్ అంత కాకపోయినా రాజశేఖర రెడ్డి గారిని కూడా ఒక రేంజ్లో ద్వేషించి వ్యతిరేకించిన వాళ్ళే. వీళ్ళందరి ఇళ్లకు స్వయాన కార్డులు ఇచ్చి వచ్చారా? రైట్. ఇప్పుడు కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారితో కాసింత సానుకూల ధోరణిలోనే ఉంటారు కదా, కాసింత సన్నిహితంగానే. జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ వెళ్ళి కేసీఆర్ గారికి ఆరోగ్య పరిస్థితి బాగోలేక తర్వాత బాగు చేయించుకొని రెస్ట్ తీసుకుంటుంటే వెళ్ళి పరామర్శించి వచ్చారు కదా. అటువంటి కేసీఆర్ గారి ఇంటికి షర్మిల గారు వెళ్ళలేదు, కార్డు ఇయ్యలే. కేటీఆర్ ఇంటికి షర్మిల వెళ్ళలేదు, కార్డు ఇయ్యలే. ఎక్కడిచ్చారు? ఇయ్యలే, పంపించారండి ఎవరితో.
మరి జగన్కి సానుకూలంగా అనిపించే ఒక టీవీ ఛానల్ ఆ యజమాని ఇంటికి షర్మిల వెళ్ళలే. జగన్ మీద అంతా తప్పుడు దుష్ప్రచారాలు చేసి ఇంకో టీవీ ఛానల్ యజమాని ఇంటికి ఏమి వెళ్ళింది అంటే పూర్తిగా ఆమెనే దీన్ని ఏమంటారు రాజకీయమయం చేసేసారులేండి. కొత్తగా ఒకరిని నిందించో ఇంకొకరిని అనేదానికంటే కూడా ఈమె రాజకీయపరమయం చేసేశారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాత్రి 8 గంటలకు అక్కడ అడుగు పెట్టిన దగ్గర నుంచి ఆయన బయట అడుగు పెట్టేంత వరకు షర్మిల గారి అధికారిక ఛానల్ రిపోర్టర్లు అందరూ కెమెరాలు అన్నీ కూడా జగన్ గారి మీద కేంద్రీకృతం అవుతాయేమో. ఆయన చేయి పైకి లేపినా, కింద కూర్చున్నా, కూర్చున్నా, లేచినా, తిన్నా, తినకపోయినా, తాగినా, తాకపోయినా, ఇంకా దీన్ని ఎంత రాజకీయపరమైన అంశంగా చేస్తారో ఇంకా నెక్స్ట్ మనం రాత్రి నుంచి ఇంకా నెక్స్ట్ రాబోయే రోజుల్లో కూడా దీన్ని అయితే ఖచ్చితంగా చూడబోతూ ఉన్నాం. సీరియస్లీ. అరే ఆయన వస్తున్నాడు నిశ్చితార్థానికంటే దాని మీద పిచ్చి కథనాలు, రావట్లేదు అని అంటే దాని మీద ఇంకే రకంగా రాసుకుంటూ పోయేవాళ్ళు. సరే, వీళ్ళందరి టార్గెట్ జగనే కాబట్టి ఎవరి భుజం ఉపయోగపడినా కూడా ఆయన కాల్చడానికి ఆ భుజాన్ని ఖచ్చితంగా వాడుకుంటారు అనుకోండి. ఇప్పుడు వీళ్ళు చేస్తున్నా కూడా అదే పని. షర్మిల బ్రహ్మాండంగా భుజం అందిస్తూ ఉంది, పెట్టుకుంటున్నారు తుపాకీ కుదురుగా, టార్గెట్ రీచ్ అవుతారో లేకుంటే అది మళ్ళీ వెనక్కి వెనక్కి గుద్దుకుంటారో చూద్దాం.